హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JPD fashion worlds. నేను ఒక వీడియో చేస్తుంది కారణం కూడా హోల్సేల్ ప్రైస్లోనే మన దగ్గర ప్రోడక్ట్ వస్తుందండి. నేను మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలి. ఎవరైనా చిన్న చిన్న బిజినెస్ చేయాలి అనుకుంటున్న వారు, శారీ బిజినెస్ కానీ జ్యువెలరీ బిజినెస్ కానీ, వాళ్ళకి ఒక నా చిన్న సలహా అనమాట. సో చివరి వరకు చూస్తే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్గా మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. Thank you. నేను ఫస్ట్ వచ్చేసి శారీ బిజినెస్ చేయాలనుకుంటున్న వారైతే అండి, బయట అయితే 10,000 పెడితే కానీ రావండి. సో మ్యాక్సిమం 5,000 పెట్టారనుకోండి, అక్కడికి వెళ్ళిన ప్రోడక్ట్ అయితే 5,000కి ఎన్నో రావండి. సో మనము JPD fashion world's మనం ప్రొవైడ్ చేస్తుంది 1,000లో కూడా మీకు నేను హోల్సేల్లో అందిస్తాను. నమ్మండి, ట్రస్టెడ్ ఫస్ట్. అండ్ నమ్మిన తర్వాతనే తీసుకోండి. ఎలా అంటారా, 1,000 అంటే ఎంతో కాదు కదండి, ఒక 1,000 పెడితే. లేదు అంటే సింగిల్ పీస్లో కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మన దగ్గర పట్టు శారీస్ నుంచి నైటీస్ వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. సో సోదాపి ఫస్ట్ పట్టు శారీస్ చూపిస్తానండి. సో తర్వాత స్మాల్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి నా యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తానమాట. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ పట్టు శారీస్ అండి, మీకు హోల్సేల్ ప్రైస్లోనే అందిస్తాను. చూడండి పట్టు శారీస్, ఇదిగోండి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ ఎంతో గెస్ట్ చేయండి. ఓన్లీ జస్ట్ 590 రూపీస్ అండి, 590 రూపీస్. ఇదిగోండి బోర్డర్ వచ్చేసి ఇంత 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 వచ్చిందండి, చూసారా? బిగ్ బార్డర్ అండి, బిగ్ బార్డర్. ఇది పట్టు లెహెంగాస్ కూడా మనం స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓని ఇది వేసుకున్నారంటే ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి కలర్ వచ్చేసి ఇది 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 చూడండి, బాగా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఫ్లవర్ వచ్చేసి ఇదంతా సేమ్ ఇలానే ఉంటుందండి. మొత్తం టోటల్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇంకా దీని కలర్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. సో మన హోల్సేల్ ప్రైస్లోనే మీకు నేను అందిస్తున్నానండి. 590 రూపీస్ 2 sarees తీసుకోండి. ఇదిగోండి సింగిల్ శారీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. ఇదిగోండి కలర్ మీకు క్లియర్గా కనిపిస్తుందండి, పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్లో చూడండి ఈ ఫ్లవర్ అయితే డిజైన్ చాలా నీట్గా ఇచ్చాడండి, చాలా నీట్గా ఇచ్చాడు. టోటల్ ఇలానే ఉంటుంది. సో ఇంకొక కలర్ చూపిస్తాను మీకు.
ఇది రెడ్ కలర్, ఇది రెడ్ అండి, రెడ్ కలర్. పిక్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా ఎలా ఉందో అలానే ఉంటుంది, సేమ్ అండి, ఎలా ఉందో అలానే నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా బయట ఇంకా బాగుంటుంది, వీడియోలో కంటే ఇంకా బయట బాగుంటుంది. మీకు దాంట్లో బ్లౌజ్ ఎలా వచ్చింది కూడా మీకు నేను చూపిస్తాను. ఇది గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి, ఇది బాటిల్ గ్రీన్ అనమాట. ఇదిగోండి శారీ ఇలా మీకు బార్డర్ చూసారు ఎంత వచ్చిందో. పట్టు లెహంగాకైతే చాలా బాగుంటుందండి. మామూలు శారీ కూడా మనం వేర్ చేసుకోవచ్చు. అండ్ పట్టు శారీస్కి ఇలా అండి, ఇలా వచ్చిందనమాట. సో మీకు నేను బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇది పౌటంచ్ అండి, పెద్ద పెద్ద డైమండ్ షేప్లో వచ్చింది చూసారా, పౌటంచ్ అనమాట. పౌటంచ్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇదిగోండి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ చాలా మెత్తగా ఉందండి, చూడండి చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. పూర్తి డీటెయిల్స్ మీకు నేను ఇచ్చేస్తాను. 590 రూపీస్ అండి, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, 590 రూపీస్. అండ్ హోల్సేల్లో కూడా నాకు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఇంకా హోల్సేల్ ప్రైస్లు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇస్తాను కూడా, తప్పకుండా ఇస్తాను. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైటీస్ కూడానండి. మీకు నైటీస్ చూపిస్తున్నాను. 3 నైటీస్ వచ్చేసి 499 రూపీస్ అండి. ఓన్లీ 499 రూపీస్ అండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇదిగోండి 490 రూపీసే కదా, 499 కదా, బాగోదు అని అనుకుంటారేమో, చూడండి క్వాలిటీ బాగుంటుంది. ఇదిగోండి నెక్ అయితే ఇట్లా వచ్చింది, ఇలా ఉందన్నమాట నెక్. ఇదిగోండి చూసారా, విత్ ఇలా వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో పూర్తి డీటెయిల్స్ మీకు నేను ఇచ్చేస్తాను. సో విషయం చెప్పాలనుకున్నాను కదా, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో అందుకని నైటీస్ పక్కన పెట్టేసి నేను మీకు వీడియో విషయం చెప్తాను. హోల్సేల్ ప్రైస్లోనే 5000 కూడా ఇస్తారండి. సో 5000కి నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, 5000 రూపీస్ కూడా ఇస్తారండి. నాకు తెలిసిన వాళ్ళకి వెళ్ళారనమాట షాప్కి, డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తీసుకున్నారు. అయితే 5000కి ఇచ్చారు. కలెక్షన్ అయితే ఎన్నో రాలేదు. సో ఎన్నో రాలేదని పక్కన పెట్టండి.
ఫస్ట్ అయితే కాటన్ శారీస్ అని చెప్పేసి ఇచ్చారు. కాటన్స్ అక్కడైతే శారీ విప్పి చూపించలేదండి. దానివల్ల ఇంటికి తీసుకొచ్చేసారు. వేరే వాళ్ళకి సేల్స్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు వచ్చి ఫోన్ చేశారంట, ఏమండి కాటన్ శారీస్ అయితే తీసుకున్నాం కానీ దాంట్లో బ్లౌజ్ అయితే సేమ్ ఒకే కలర్ వచ్చిందండి, సేమ్ పీస్ అండి, సేమ్ కలర్ వచ్చిందండి అన్ని శారీస్కి. అంటే కట్ వైజ్గా తీసుకున్నారండి వాళ్ళు, హోల్సేల్లో తీసుకున్నారనమాట. సో అంతా ఒకే కలర్లో వచ్చిందండి, ఎలా అండి అంటే అప్పుడు అర్థమైందనమాట. సో డైరెక్ట్గా వెళ్ళి తీసుకున్నా కూడా మనము అవి చూసుకొని తీసుకుంటే మనకు మంచిదండి. మోసం చేస్తారండి, అది మోసపోకూడదని చెప్పేసి నా యొక్క సలహా అనమాట. సో మీరు ఎవరైనా హోల్సేల్లో తీసుకోవాలనుకుంటే కనుక వెళ్ళండి, చూడండి, ఓపెన్ చేసి చూపించండి, చూపించమని చెప్పండి, ఇలా ఉంది శారీస్, ఇలా బ్లౌజ్ ఎలా ఉంటుంది, క్లాత్ ఎట్లా ఉంటుంది ఏంటని చెప్పేసి మీరు వెళ్ళి అడగండి, చూడండి. సో అలాగేనండి, ఇంట్లో హౌస్ వైఫ్స్ బిజినెస్ చేయాలనుకుంటున్న వారైతే 10,000 అంటే చాలా ఎక్కువ అండి, నాకు తెలుసు. సో అలాంటి వారికి నాకు సపోర్ట్ ఎప్పుడు ఉంటుందండి, ఎందుకంటే నేను 1,000 కూడా నేను హోల్సేల్లో ప్రొవైడ్ చేస్తాను మీకు, నేను 1,000కి అండి. అండ్ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందన్నమాట. సో 4 to 7 working days అండి డెలివరీ డేట్ వచ్చేసి. మన JPD fashion world హోల్సేల్లో తప్పకుండా ఇస్తాను. అలాగే రీటైలర్స్ కూడా ఇస్తానండి, రీసేలర్స్ కూడా మోస్ట్ welcome అండి. అందుకని నా సలహా అనమాట, 1000 రూపీస్ కూడా మన దగ్గర దొరుకుతుంది, 2000 అలాగా అలా చేసుకోవచ్చు. సో మీరు తర్వాత స్మాల్ బిజినెస్ 5,000 అండ్ 10,000 పెట్టలేరు కదండి, 1,000 2,000 చేసుకోండి. అక్కడ ఇళ్ళల్లోని అక్కడ ఉన్న వాళ్ళకి మీరు సేల్స్ చేయండి, బాగుందనుకోండి నెక్స్ట్ తీసుకోండి, అలా 1,000 1,000 అట్లా అయితే బాగుంటుందన్నమాట. నా యొక్క చిన్న సలహా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.